నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో సుబ్బమ్మ అనే వృద్ధురాలు ఆత్మహత్య. రైల్వే స్టేషన్ సమీపంలోని ఏవీ అపార్ట్మెంట్స్ లో ఘటన చోటు విచారిస్తున్న పోలీసులు. నంద్యాల పట్టణంలో కలకలం రేపుతున్న కాల్మనీ అరాచకం. బాధితుడిని గదిలో బంధించి దాడి చేసిన వీడియో హల్చల్. దాడి చేసే వారిపై కేసు నమోదు చేస్తున్నాం, సీఐ వెల్లడి. నంద్యాల టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్కు అపురూప స్పందన. ప్రజా సమస్య అర్జీలను స్వీకరిస్తూ వెంటనే పరిష్కార మార్గం చేస్తున్న మంత్రి ఫరూక్. సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా శ్రీ జగజ్జనని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి ప్రత్యేక ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఆలయ ప్రతినిధి నాగపుల్లయ్య. నంద్యాల శారదా విద్యాపీఠంలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా భవిష్యత్తు తరాలకు మార్గదర్శకులుగా నిలవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఘనియా. నంద్యాల రైతునగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద దాడి చేసి చితకొట్టి పదమూడు లక్షల నగదు దోచుకున్న వైనం. బాధితులు పోలీస్ స్టేషన్ పరుగులు. నిందితుల కోసం గాలింపు చేస్తున్న పోలీసులు. నంద్యాల జిల్లాలో మనస్విని పోస్టర్లు విడుదల చేశారు జిల్లా కలెక్టర్. ప్రతి పోలీస్ స్టేషన్లో మహిళలకు వివాహ చట్టాలపై అవగాహన కలిగిస్తున్న మహిళా పోలీసులు. నంద్యాలలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ను మర్యాదపూర్వకంగా కలిసిన ఘనంగా సత్కరించిన రాష్ట్ర మైనార్టీ డైరెక్టర్ మునియర్ ఖలీల్ అహ్మద్. బంగారు వ్యాపారులను నమ్మించి ముప్పై కోట్ల రూపాయలు అప్పు చేసి పరారైన బంగారు వ్యాపారిని పట్టుకొచ్చిన బాధితులు టూటౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగింత విచారణ చేపట్టిన పోలీసులు. నంద్యాల కళారాధనలో బాలల నృత్యార్చన జ్యోతి ప్రజ్వలన చేసి నృత్య ఉత్సవాలు ప్రారంభించిన వెదుర్ల రామచంద్రరావు. శ్రీశైల క్షేత్రానికి అక్రమంగా తెస్తున్న మద్యం బాటిళ్లను పట్టుకున్న నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఎస్ఓ శ్రీనివాసరావు. నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న ఏపీ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సుబ్బమ్మ మానసిక రోగంతో బాధపడుతూ కుటుంబ కలహాల కారణంగా ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. అపార్ట్మెంట్ పైనుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ సందర్భంగా సుబ్బమ్మ కుమారుడు మాట్లాడుతూ, మా తల్లిగారు గత కొన్ని రోజుల నుంచి మానసిక వ్యాధితో బాధపడుతున్నారని, ఈరోజు అపార్ట్మెంట్ పైనకు వెళ్లి ప్రమాదవశాత్తు కింద పడిందని, అంతేగాని మరొకటి లేదని కన్నీరు పెట్టుతున్నారు.
అవునవును.
ఈ మిషన్కి ఇదిగో ఆ పైన అయింది చూడు, ఇదిగో.
ఆడే.
ఆ ఆ పైన అయింది సారక ఆ గ్యాప్లోంచి.
పోటు పని అయిందా అట్లే మంచంలో పడింది. ఆమె పని ఏం చేసి.
ఏమవుతారు?
మా అమ్మ ఆకుల సుబ్బమ్మ,
ఏం జరిగిన విషయం? మీ పేరున?
కేశవనాథ్ బాబు. చాలా రోజుల నుంచి ఆమె కొంచెం సైక్రాటిక్ ప్రాబ్లం ఉంది. మేమందరం రెగ్యులర్గా షాప్కి వెళ్ళిపోయినాము. మా మిస్సెస్ ఇంట్లో పని చేసుకుంటున్నారు. బయటికి వచ్చేసి పైకి వచ్చేసి దూకేసింది అంతే.
అంటే ఎందుకు దూకింది?
ఆమె సైక్రాటిక్ ప్రాబ్లం ఉంది.
ఎంత పైకి వెళ్ళాక ఎట్లా వెళ్ళింది అది?
మేము ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఉండేది. మేము లాస్ట్ ఫ్లోర్లో ఉంటాం. అక్కడి నుంచి ఒక స్టెప్ ఎక్కింది. ఏదో బట్టలు ఆరనీకి ఏమో పోయింది అనుకున్నాం, సడన్గా పడిపోయింది అంతే.
అంటే జారిపడింది లేదంటే?
అది ఏం తెలియదు, ఎవరం లేము కదా ఆ టైంలో, ఎవరు లేరు, ఒక్కతే పోయింది.
మీకు ఏం అనుమానం కానీ ఇట్లా?
ఏం లేదు, ఆమె ఆమె సైక్రాటిక్ పేషెంట్, కొంచెం ప్రాబ్లం అంతే.
ఆటోతో సహా డ్రై ఫ్రూట్స్ స్టాకును అమ్మి డబ్బు ఇవ్వలేదని గుమస్తా ఫరూక్ను నిర్బంధించి కర్రలతో కాళ్లతో విచక్షణ రహితంగా చితకబాదాడు యజమాని హుస్సేన్, అతని అనుచరులు. ఎనిమిది నెలల క్రితం జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ సంఘటనపై విచారణ చేపట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, సుమోటో కింద కేసు నమోదు చేసే విషయాన్ని పరిశీలిస్తున్నామని చెప్పారు. Two town C I Afroz Khan market yard ప్రాంతంలోని ఫ్రూట్ షాప్లో నిర్వహిస్తున్నారు. హుస్సేన్ అతని దగ్గర ఏడాది క్రితం గుమస్తాగా పనిచేస్తున్న ఫారూక్కు ఆటో డ్రై ఫ్రూట్ స్టాకును అప్పగించి అమ్ముకుని రమ్మని బాధ్యతను అప్పగించాడు హుస్సేన్. అయితే ఫారూక్ డ్రై ఫ్రూట్స్తో పాటు ఆటోను కూడా అమ్మి సొమ్మును హుస్సేన్కు అప్పగించలేదు. హుస్సేన్ నిలదీయగా అప్పు కడతానని చెప్పి కనబడకుండా పోయాడు. ఫరూక్ ఈ ఏడాది జనవరిలో హుస్సేన్ అతని అనుచరులు గాలించి ఫరూక్ను పట్టుకొని భరతమాత గుడి ప్రాంతంలోని గోడౌన్లో నిర్బంధించి కాళ్లు కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. తర్వాత ఫరూక్ ఎక్కడా కనిపించలేదు. ఫరూక్ను హుస్సేన్ అతని అనుచరులు చితకబాదిన వీడియో వైరల్ కావడంతో విచారణ చేపట్టారు. Two town C I Afroz Khan Bharatmata గుడి ప్రాంతంలోని గోడౌన్ ప్రాంతాన్ని పరిశీలించి స్థానికులను విచారించారు. డ్రై ఫ్రూట్స్ వ్యాపారి గత నెల మిడుతూరు మండలం భైరవాపురం గ్రామంలోని ఓ ఇంటిపై ఇరవై ఐదు మంది అనుచరులతో దాడి చేసి ఇంటిని ధ్వంసం చేశారు. ఈ మేరకు హుస్సేన్ మరో ఇరవై ఐదు మందిపై మిడుతూరు పిఎస్లో కేసు నమోదైంది. ఈ సంఘటనకు సంబంధించి ఎలాంటి ఫిర్యాదు అందలేదన్నారు సీఐ అఫ్రాజ్ ఖాన్. ఫిర్యాదు రాకపోతే సుమోటో కింద కేసు నమోదు చేసే విషయాన్ని పరిశీలిస్తున్నామన్నారు two town C I Afroz Khan.
थोड़ा तो फिर एक मार दो।
अभी फतून भी
सुबह में नौ बजे पैसे निकालो दे दूंगा। नौ बजे।
मारना करे पापू
नौ बजे।
मारना करे कई बार मार तुमसे।
ఒక వీడియో చక్కర్లు కొడతా ఉంటే మా దృష్టికి వచ్చింది. ఆ వీడియో చూస్తే అందులో ఒక వ్యక్తిని ఒక నలుగురు అక్రమంగా నిర్బంధించి కట్టెలతో కొడుతున్నారు, దాడి చేస్తున్నారు అతని మీద. విషయం ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే, అంతకంటే ముందు ఈ ఈ విషయంలో మేము ఇంతవరకు దాని గురించి కంప్లైంట్ ఏం రాలేదు. వైరల్ అవుతా ఉంటే అది చూసి ఏంటని కనుక్కుంటే, ఈ టెక్కే దగ్గర ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ఒక వ్యక్తిని అక్కడే ఉన్న రూమ్లో నిర్బంధించి కొట్టారు అనేది సమాచారం. దాని గురించి మేము సమాచారం సేకరిస్తే సుమారు ఎనిమిది పది నెలల క్రితము ఆ వ్యక్తిని అందులో నిర్బంధించి కొట్టారనేది. అయితే ఎందుకు కొట్టారు, ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా స్పష్టత లేదు. ఆ వ్యక్తి ఎవరని చెప్పేసి మేము అతన్ని పిలిపించుకొని ఏం జరిగింది అని కనుక్కొని ఎందుకు కొట్టారు అని అంటే ప్రిలిమినరీగా మాకు తెలిసింది ఏమంటే వీళ్ళు వడ్డీలకు కూడా ఇస్తారు, వడ్డీ డబ్బులు సరిగ్గా ఇవ్వకుంటే వీళ్ళు దాడి చేసింటారనేది ప్రిలిమినరీగా మనకు తెలుస్తుంది. కానీ అది ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు. ఆ కంప్లైంట్ ఎవరినో పిలిపించుకొని, ఎవరైతే బాధితులు ఉన్నారో అతను పిలిపించుకొని కంప్లైంట్ తీసుకొని, లేదు అతను ట్రేస్ కాకుంటే సుమోటోగా కేసు తీసుకొని దీని మీద దర్యాప్తు చేసి తగు చర్య తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలుపు.
నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక అయిన ప్రజా దర్బార్లో రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు పాల్గొన్నారు. పలు రకాల సమస్యలతో వచ్చిన వారి నుంచి అర్జీలను స్వీకరించి ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
అవునా? అవునా? సరేనా? ఆవు అవునా? మీటింగ్ పెట్టారు. అది.
రెండే बोले.
సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ప్రపంచంలోనే రెండవ శ్రీ జగజ్జనని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. అమ్మవారు సృష్టి స్థితి లయల ప్రధాన కారకురాలు కాబట్టి ఎలాంటి గ్రహణాలు ఆలయంపై ప్రభావం చూపవు. దీంతో ఆలయం మూసివేత ఉండదు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు యమగండ కాలంలో, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రాహుకాలంలో, రాత్రి ఏడు గంటలకు పున్నమి సమయంలో ప్రత్యేక పూజలు జరగనున్నాయి. గతంలో యమగండ, రాహుకాల, పున్నమి పూజలు చేసిన వారైనా చెయ్యని వారైనా ఎవరైనా సరే ఈ పూజలలో పాల్గొంటే అనంతమైన అఖిలమైన పుణ్యమును పొందవచ్చన్నారు దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ ప్రతినిధి నాగపల్లి. విద్యార్థులు చదువుతో పాటు పాఠ్యేతర కార్యక్రమాల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించడం ద్వారా భవిష్యత్తు తరాలకు మార్గదర్శకులుగా నిలవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా సూచించారు. Nandyal పట్టణంలోని శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాలలో శనివారం నిర్వహించిన గణిత విజ్ఞాన మేళ సాంస్కృతిక మహోత్సవాల కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జ్ఞానానికంటే పవిత్రమైనది ప్రపంచంలో ఏదీ లేదని, విద్య కేవలం మార్కులు సాధించేందుకే కాకుండా ఉన్నత విలువలను పెంపొందించుకోవడానికి ఉపయోగపడాలని సూచించారు. విద్యార్థుల గుణగణాలను వెలికి తీయడంలో ఉపాధ్యాయుల పాత్ర అపూర్వమని తెలిపారు. భారతదేశం పురాణ కాలం నుంచే జ్ఞాన మహాశక్తిగా నిలిచిందని, వేదాలు పురాణాలు మనిషి నడవడికను తీర్చిదిద్దాయని గుర్తు చేశారు. ఆర్యభట్ట, చరక, సుశ్రుత, ఆది శంకరాచార్య, రామకృష్ణ పరమహంస వంటి మహనీయులు జ్ఞానానికి కొత్త దిశలు చూపారని వివరించారు. స్వతంత్రం తర్వాత ఆధునిక సాంకేతికతతో పాటు భారతీయ విలువలను కలిపి బోధించడానికి విద్యాభారతి వంటి సంస్థలు ఏర్పాటయ్యాయని తెలిపారు.
చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి నేర్పిస్తుంటాం. మనం మన స్కూల్స్ లో చూసాం, స్కిల్ డెవలప్మెంట్ అనేది ఏదో ఒకటి పెట్టాలి, ఏదో ఒక స్కిల్ నేర్పియాలి పిల్లలకి. మనం నేర్చుకుంటున్నాము, వెళ్ళిపోతున్నాం, కానీ మేము ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఓన్లీ ఏపీలో లక్ష మంది బయటకు వస్తారు ఇంజనీర్స్, కానీ వాళ్ళకి ఏమైనా వస్తుందంటే ఏం రాదు. నేను చదువుకున్నప్పుడు నేను బయటకు వచ్చాను, నాతో పాటు ఇరవై వేలు ముప్పై వేలు మంది వచ్చారు, కానీ ఎవరికి ఏం రాదు. మళ్ళీ ఏదో ఒకటి నేర్చుకోవాల్సి వస్తుంది. మీరు ఈ స్కూల్స్ లో, ఇలాంటి స్కూల్స్ లో చిన్నప్పటి నుంచి ఏదో ఒక స్కిల్ నేర్పియాలి. నేను మొన్న నా పిల్లోడి టెన్త్ అయిపోయిన తర్వాత నేను ఏమన్నా అంటే పోయి ఆ సెల్ ఫోన్ షాప్ లో జాయిన్ చేయాలా, సెల్ ఫోన్ ఎలా రిపేర్ చేయాలో నేర్పిస్తారు, అదొక స్కిల్, దాని గురించి తెలుస్తారు. పొద్దున్నే సాయంత్రం వరకు సెల్ ఫోన్ ఆడతారు మీరు, కానీ సెల్ ఫోన్ లో ఏముంటుందో తెలియదు. ఒక ప్రాసెసర్ ఉంటుంది, ర్యామ్ ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది, దాని గురించి నేర్చుకోవాలి మీరు. పొద్దున్నే సాయంత్రం వరకు సెల్ ఫోన్ ఆడితే, సెల్ ఫోన్ చూస్తే ఏమొస్తాయి? ఏం రాదు. ఇన్స్టాల్ చూస్తూ ఉంటాం, ఆ ఇన్స్టాల్ రిపీట్ అవుతూనే ఉంటాయి, వాళ్ళు చూసిందే చూస్తుంటాం, అదే ఒక టైం వేస్ట్. కానీ సెల్ ఫోన్ ఎలా వర్క్ చేస్తుంది అది మేము నేర్చుకోవాలి. మీ సార్ కూడా చెప్తున్నాను, ఎవరో ఒకరు రండి, ఈ సెల్ ఫోన్ రిపేర్ చేస్తున్నారు వాళ్ళని తీసుకొచ్చి పిల్లలు నేర్పియండి. సెల్ ఫోన్ లో ఏముంటది, ల్యాప్టాప్ లో ఏముంటది, ట్యాబ్ లో ఏముంటది అది తెలుసుకోవాలి పిల్లలు. అది అదే అదే మీకు ఫ్యూచర్ లో హెల్ప్ చేస్తాయి. ఏదో ఒక స్కిల్ ఉన్నప్పుడే మీరు ముందుకు పోతారు. మనం జస్ట్ ఈ ఈ ఈ స్టాండర్డ్ టెన్త్ వరకు చదువుతున్నాం, టెన్త్ ఇంటర్ తర్వాత పిల్లలు పేరెంట్స్ ప్రెషర్ పెడతారు, ఐఐటీలు రావాలి, ఏ రావాలని. ఎంతమందికి ఐఐటీలు వస్తాయి మీరు చూసారు, ఎంతమంది ఎన్ని కాలేజెస్ ఉన్నాయి. మీరు మీరందరూ ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి. ఇక్కడ స్కూల్లో కాకుండా ఇంటికి బయటికి వెళ్ళినా ఏదో ఒక బుక్ చదవండి, ఏదో ఒకటి చదవండి, ఏదో ఒకటి చేయండి, అదే మీకు ఫ్యూచర్లో పనికొస్తాయి. ఈ ఈ ఈ చదువులు అయితే ఉంటాయి, కానీ ఏదో ఒకటి నేర్చుకోండి. మీకు ఏదో ఒక స్పోర్ట్స్ అయినా ఆడండి, ఏదో ఒక గేమ్ అయినా ఆడండి, ఏదో ఒకటి నేర్చుకోండి. డైలీ ఒక బుక్ చదవండి, ఏదో ఒక బుక్ తీసుకొని చదవండి. లేదంటే మీ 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 బుక్లే మనం ఇన్స్పైర్ చేసే బుక్లే చదవండి. మన వివేకానంద గారికి చదవండి, కలాం గారికి చదవండి, అదే మీకు ఇన్స్పైర్ చేస్తాయి. ఇంకా నాకు ఈ సార్ గారు నాకు ఆహ్వానించారు, మా ఫాదర్ గారు రాలేకపోయారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
అర్ధ కేజీ బంగారు నగలను చవకగా సగం ధరకే అమ్ముతామని తెలంగాణకు చెందిన సాంబయ్య, రమణయ్యలను పిలిపించుకొని వారిని చితకబాది వారి దగ్గరున్న పదమూడు లక్షల నగదును దోచుకున్నారు. ఈ సంఘటన పట్టణ శివార్లోని రైతునగర్ ఓవర్ బ్రిడ్జ్ ప్రాంతంలో చోటు చేసుకుంది. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అళ్లపల్లి మండలం మార్గోడు గ్రామానికి చెందిన కొంపల్లి సాంబయ్య, నంద్యాలకు చెందిన రాజు పరిచయస్తులు. రాజు ఆ ప్రాంతానికి వెళ్లి దుప్పట్లు, పంచెలను విక్రయించేవాడు. ఈ క్రమంలో ఇటీవల కొంపల్లి సాంబయ్యకు రాజు ఫోన్ చేసి తన కూతురి వివాహానికి అవసరమైన అర్ధ కేజీ బంగారాన్ని చవకగా కేవలం ఇరవై లక్షల రూపాయలకు అమ్ముతానని మాయమాటలు చెప్పాడు. దీంతో ఆశపడ్డ కొంపల్లి సాంబయ్య తన వద్ద కేవలం పదమూడు లక్షలు మాత్రమే ఉన్నాయని చెప్పారు. ఆ డబ్బుకే సగం బంగారం ఇచ్చేస్తానని నంద్యాలకు రమ్మని చెప్పాడు రాజు. తర్వాత నంద్యాలకు వచ్చిన సాంబయ్య అతని బంధువు రమణయ్యపై రాజు మరికొందరు బైకులపై వచ్చి రైతునగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద దాడి చేసి చితకొట్టి పదమూడు లక్షల నగదును దోచుకున్నారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు.
Nandyal జిల్లాలో మనస్విని ప్రోగ్రాం గ్రహించడం జరుగుతుందని, ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్లో మనస్విని పోస్టర్లను జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రారంభించడం జరిగిందని, సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మహిళా పోలీసులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, టూ టౌన్ ఎస్ఐ ఆధ్వర్యంలో పోస్టర్లను అతికించడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి శనివారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు మనస్విని కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మహిళలకు ముందస్తు వివాహాలు జరగకుండా మహిళలకు ఏ సమస్యలు ఉన్నా వివాహం కౌన్సిలింగ్, భార్యాభర్తల సమస్యల కౌన్సిలింగ్, చైల్డ్ మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని, మనస్విని ద్వారా మహిళలకు సమస్యలకు పరిష్కార మార్గంగా నిలుస్తుందని తెలిపారు.
ప్రోగ్రామ్ ఉద్దేశం వచ్చేసి ముందస్తు వివాహ కౌన్సిలింగ్, ఫ్యామిలీ కౌన్సిలింగ్, భార్యాభర్తలకు కౌన్సిలింగ్, అలాగే చైల్డ్ మ్యారేజ్ కౌన్సిలింగ్. ఇవి కాకుండా మనము ముందస్తుగా కౌన్సిలింగ్ ఇచ్చి ఇవి వాటిని అరికట్టే విధంగా ఈ ప్రోగ్రామ్ను కలెక్టర్ మేడము ఈ రోజు లాంచ్ చేస్తున్నారు మన జిల్లాలో.
నమస్కారం సార్. మేము ఈరోజు ఐసిడిఎస్ మేడం గారు, మేడం ఏం పేరు మేడం, త్రివేణి మేడం గారు, మహిళా పి డబ్ల్యూఎంఎస్కే వాళ్ళు, వీళ్ళతో పాటు మా లేడీ కానిస్టేబుల్ మేమంతా కలిసి కొత్త కలెక్టర్ గారు మేడం ఆర్డర్స్ మేరకు ఫ్యామిలీ కౌన్సిలింగ్ అని ఇక్కడ పెట్టినామండి.
త్రివేణి. ఒక డెస్క్ ఏర్పాటు
ఒక డెస్క్ ఏర్పాటు చేసినాము. చైల్డ్ మ్యారేజ్ కానీ, భార్యాభర్తల సమస్య కానీ, ఇంకా మీ పర్సనల్గా లేడీస్ ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దగ్గర నిర్భయంగా చెప్తే మా సాధ్యమైనంత వరకు మేము పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము.
నంద్యాల స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ని మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ అడ్వకేట్ రామచంద్రరావుని నూతనంగా నియమితులైన Andhra Pradesh state minority finance corporation director Muniyar Khaleel Ahmed మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ మునియార్ ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి నాకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు లోకేష్, ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గార్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మైనార్టీల అభివృద్ధికి కృషి చేస్తానని, పెద్దల సలహాలు పాటిస్తానని తెలిపారు. అనంతరం నంద్యాల పుర ప్రముఖులు డైరెక్టర్ మునియార్ ఖలీల్ అహ్మద్ని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
మై మైసనా మైసనా మీరే కొండు
నిదానం నిదానం, తొందర
ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, అది అయిపోయింది.
నాన్న ఎనికి రానా, ఎనికి రానా. నో.
ఏ ఏంద్రా ఇప్పుడు? ఏ వాచ్ ఇరిగిపోయారని మళ్ళీ గుర్తున్నా అమ్మా. ఎనికి రన్నా, ఎనికి రన్నా.
నాడు సెకండ్ తీసుకో సార్. సార్.
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున కూటమి ప్రభుత్వంలో Minority Finance Corporation State Minority Finance Corporation డైరెక్టర్గా నన్ను ఎంపిక చేసినందుకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన పెద్దలు గౌరవనీయులు న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఫరూక్ గారికి, అలాగే ఫిరోజ్ గారికి, మన రామచంద్రరావు సార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఈ పోస్టును ఎంపిక చేసినందుకు నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము కష్టపడి పనిచేస్తాము. గత ముప్పై ఐదేండ్ల నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాము, పార్టీలు మారలేదు. కాబట్టి మా కష్టాన్ని గుర్తించి ఈరోజు మన పెద్దలు ఫరూక్ గారు మమ్మల్ని రికమెండ్ చేసి మమ్మల్ని పదవి తెచ్చిన ఇప్పించినందుకు మేము మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
రుణదాతలను, సహచర బంగారు వ్యాపారులను నమ్మించి ముప్పై కోట్లు అప్పుచేసి పరారైన గోల్డ్ స్మిత్ శివను బాధితులు పట్టుకున్నారు. నంద్యాల నుంచి పరారైన వారణాసిలో తలదాచుకున్న బాధితులు పట్టుకొచ్చి టూ టౌన్ పిఎస్లో అప్పగించారు.
Main Bazar ప్రాంతంలోని సుంకలమ్మ ఆలయం వద్ద శివ జ్యువెలరీ షాప్ నిర్వహించేవాడు. ప్రజలను, వ్యాపారులను నమ్మించి ముప్పై కోట్ల వరకు అప్పు చేశాడు. ఒక వ్యాపారి వద్ద కేజీ బంగారు బిస్కెట్లు తెచ్చిస్తానని చెప్పి భారీగా వసూళ్లకు పాల్పడ్డాడు. బంగారు బిస్కెట్లు ఇవ్వకుండా, నగదు వాపసు చేయకుండా తప్పించుకొని తిరుగుతూ ఉండడంతో రుణదాతలు నిలదీశారు. వీరి ఒత్తిడి తట్టుకోలేక ఫ్యామిలీతో సహా రాత్రికి రాత్రే ఉడాయించాడు. శివ వారణాసికి వెళ్లి తలదాచుకున్న సమాచారం అందడంతో బాధితులు వారణాసి వెళ్లి అక్కడ అతని ఇల్లు ఖాళీ చేయించి నంద్యాలకు తీసుకొచ్చి టూటౌన్ పిఎస్లో అప్పగించారు. పిఎస్లో శివపై ఫోర్జరీ కేసు ఉంది. పోలీసులు శివను విచారిస్తున్నారు. కళారాధన నంద్యాల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక శాఖ సృజనాత్మక సంస్కృతి సమితి సహకారంతో నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ సంయుక్త నిర్వహణలో జరుగుతున్న మాతృభూమికి కళార్చనలో భాగంగా శనివారం స్థానిక ఎన్టీఆర్ పురపాలక సెంటనరీ టౌన్ హాల్లో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాలలో శాస్త్రీయ, జానపద, సోలో, బృంద నృత్యాల పోటీలు నిర్వహించారు. కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వెదుర్లు రామచంద్రరావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ కళారాధన కళా సేవలు నంద్యాలకు గొప్ప వరమని అన్నారు. నంద్యాల కళా వైభవాన్ని దేశవ్యాప్తం చేసిన ఘనత కళారాధనకు చెందుతుందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి రవి ప్రకాష్, నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కోశాధికారి అమితిల జనార్దన్ పాల్గొన్నారు.
కళారాధన సాంస్కృతిక సంస్థ రెండు వేల సంవత్సరంలో ప్రారంభించిన తర్వాత ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ రజతోత్సవ వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం కళాసాధన వేసవి శిక్షణా శిబిరాల్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆగస్టు ఒకటవ తేదీ నుండి పదహైదవ తేదీ వరకు నిర్వహించే మాతృభూమి కళార్చన పోటీలు ఈ సంవత్సరం ఆగస్టులో పరీక్షల నేపథ్యంలో సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మాతృభూమి కళార్చనలో మొదటి ఐదు రోజుల్లో అనేక రకాలైనటువంటి పోటీలు, లఘు చలన చిత్ర విశ్లేషణ, చిత్రపట విశ్లేషణ, లేఖా రచన, కవితా రచన, కవితా గానం లాంటి, అదేవిధంగా చక్కటి చేతివ్రాత పోటీలు, పద్య పోటీలు, శ్లోకాల పోటీలు, వీటిల్లో దాదాపు పదమూడు వందల మంది చిన్నారులు పాల్గొనడం జరిగింది. ఈ రోజు నృత్య ఉత్సవాలని ప్రారంభించడం జరిగింది. ఎన్టీఆర్ పురపాలక సెంటనరీ టౌన్ హాల్లో ఈ నృత్య ఉత్సవాలు జరుగుతున్నాయి. దీంట్లో ఈ రోజు శాస్త్రీయ నృత్యాలు, అదేవిధంగా జానపద నృత్య విభాగాల్లో సబ్ జూనియర్, జూనియర్ సోలో, అదేవిధంగా సీనియర్ సోలో మూడు విభాగాల్లో కూడా గ్రూపు బృంద నృత్యాల పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు ఆదివారం ఆధునిక నృత్య పోటీలు sub junior, junior solo, senior solo, అదేవిధంగా బృంద నృత్యాల పోటీలు జరుగుతాయి. మధ్యాహ్నం నుండి దేశభక్తి బృంద నృత్యాలు కూడా ఆదివారం మధ్యాహ్నం ఉంటాయి కాబట్టి ఆదివారం అంతా కూడా టౌన్ హాల్లో అనేక రకాలైనటువంటి ఆధునిక నృత్యాలు, దేశభక్తి బృంద నృత్యాలు ఉంటాయి కాబట్టి ప్రజలు కూడా అందరూ వచ్చి తిలకించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇంకా అనేక రకాలైనటువంటి పోటీలు పదమూడవ తేదీ వరకు జరగబోతున్నాయి. వీటిల్లో పాల్గొనవలసిందిగా విద్యార్థుల్ని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వారిని ప్రోత్సహించవలసిందిగా పాఠశాల యాజమాన్యాల్ని, తల్లిదండ్రుల్ని కోరుతున్నాము.
శ్రీశైలం క్షేత్రానికి అక్రమంగా తెస్తున్న మద్యం బాటిళ్లను నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఎస్ఓ శ్రీనివాసరావు పట్టుకున్నారు. సిఎస్ఓగా బాధ్యతలు చేపట్టిన దేవస్థానం టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలలో ఓ వ్యక్తి వద్ద సుమారు ముప్పై క్వార్టర్ బాటిళ్లు మద్యాన్ని పట్టుకున్నారు. మరికొంతమంది యాత్రికులు తెలియక మద్యం తెస్తుండటంతో మద్యం తెచ్చిన యాత్రికుల మద్యాన్ని వారి చేతనే కింద పోయించారు. క్షేత్రానికి మద్యము, మాంసం తెస్తే కఠిన చర్యలు చేపడతామని నూతన సిఎస్ఓ శ్రీనివాసరావు తెలిపారు. ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా Padmavathi Nagar road, super market ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.